యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి ఉదయకాలం మందు ప్రభునామములో అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. మరి వేకుజామునే ఉదయకాలం మందు అందరూ లేచి bible చదువుకుని ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్ళాలని ఎంతగా నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ఈనేటి వాగ్దానమును మనం విందాం. యెహోషువ ఒకటో అధ్యాయము ఐదో వచనము, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. ప్రియులారా, మోషేకు దేవుడు తోడై ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు తోడై ఉన్నాడు. తోడై ఉండుటను బట్టే మోషే పక్షాన దేవుడు అనేక అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములు ప్రభువారు చేశారు. మరి మరి మన పక్షమునుగా కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. ఆనాడు మోషే ప్రార్థించినప్పుడు బండ నుంచి దేవుడు నీటినిచ్చారు. ఆకాశం నుంచి మన్నాను కురిపించేటట్లు దేవుడు చేశారు. ఎందును బట్టి అంటే ప్రార్థన బట్టి, ప్రార్థన శక్తిని బట్టి. మరి మనము కూడా మన జీవితాల్లో వాక్యం పట్ల ఆసక్తి కలిగి, ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి మనం ముందుకు వెళితే, మనం మన జీవితాలను కొనసాగించినట్లయితే ప్రభువారు నీకు నాకు అందరికీ తోడై ఉండి ముందుకు నడిపిస్తారు. ఉదయకాలం మందు దేవుని ఆశీర్వాదముల చేత మీరును మీ కుటుంబాలు దీవించబడాలని కోరుతూ ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు వెళదాం. తలలు వంచి మోకరిద్దాం. మహాపరిశుద్ధుడ వందనాలు. ఉదయకాలం మందు మాతో మాట్లాడిన దేవా స్తోత్రాలు. మోషేకు తోడై ఉన్నట్లు నేను మీకు తోడై ఉందునని సెలవిస్తున్నారు ప్రభా. నిజమే, ఆనాడు ప్రభా ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసే దేవుడు నీవు ప్రభా. మరి ఆరు నెలల నీ ప్రజలైన వారిని, మీ జనులైన వారిని నడిపించారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. మరి నాయన ఆకాశం నుంచి మన్నాను కురిపింపచేసిన దేవా స్తోత్రాలు. బండ నుంచి నీళ్లను మరి ఇచ్చినటువంటి దేవా మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు నీ బిడ్డలు ప్రభా ఎలాంటి కొదువ కలిగి ఉన్నారు, ఎలాంటి తృష్ణ కొని ఉన్నారు, ఎలాంటి ప్రభా మరి వేదనతో బాధతో ఉన్నారు ప్రభా. మరి తండ్రి నీ బిడ్డల యొక్క ప్రార్థన విన్నపములు ఆలకించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి ప్రభా. ఈ దినమందు వాగ్దానమును ప్రతిదినము అనుదినము వేకువజామున లేచి ప్రభా నీ వాగ్దానమును వింటూ ప్రార్థనలో సహకరిస్తున్న ప్రభా మరి తండ్రి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, మోషేకిచ్చినటువంటి దీవెనలు ఆశీర్వాదములు ప్రభా నాడు ఇశ్రాయేలు ప్రజల మధ్య మీరు చేసిన దీవెనలు అందరి పక్షాన మీరు చేసి ముందుకు నడిపించమని యేసే సర్వశక్తి గల నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రియులారా, మరి ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి ఉదయకాలమందు నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. God bless you.